Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్గా ఉండబోతుంది. అపూర్వ అరాచకాలన్నీ బయటపడ్డాయా? మరి తను చేసిన శోభాచంద్రని చంపేసిన విషయం బయటపడిందా? చాటుగా మాట్లాడుతున్న పిన్ని మాటలు మరి శరత్చంద్ర వినేశాడా? వినేసిన తర్వాత అపూర్వ నిన్ను బ్రతకనివ్వను అని చెప్పి మరి మీదకి వెళ్తున్న శరత్చంద్ర అసలు ఏం జరిగింది మరి తెలియాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. అలాగే మరి ఫంక్షన్కి బయలుదేరిన గగన్ని భూమి మరి పక్కకు తీసుకెళ్ళి I love you చెప్పిందా? అసలు ఏం జరిగింది చెప్పాలి అనుకున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భూమి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఫంక్షన్లో ఏం జరుగుతుందో, ఎవరిది ఎటువైపు తిరుగుతుందో. వద్దు వద్దు అంటే గగన్ గారు బయలుదేరిపోయారు. ఆ అపూర్వ మామూలుది కాదు ఏమో, గగన్ గారు కూడా కోపం ఎక్కువ. మళ్ళా నాన్న ఎలాంటి పని చేస్తారో కొంచెం టెన్షన్గా ఉంది అని చెప్పి టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాదు, ఎవరితో ఏం చెప్పుకున్నా కష్టంగానే ఉంటుంది అని చెప్పేసి అనుకునే లోపల ఫంక్షన్ అంతా ఏర్పాట్లు గ్రాండ్గా సెలబ్రేషన్ చేస్తారు. మినిస్టర్ గారిని కూడా ఆహ్వానించడం జరుగుతుంది. ఇంకా ఫంక్షన్లో మినిస్టర్ గారి కోసం వెయిటింగ్ చేస్తూ ఉంటారు. ఇంకా గెస్ట్లందరూ వస్తూ ఉంటే శరత్చంద్ర బయట నుంచుని అందరినీ కూడా లోపలికి ఆహ్వానిస్తూ ఉంటాడు. భూమి కూడా అక్కడ ఉండి అందరి గెస్ట్లని ఆహ్వానించాలి, కానీ తన మైండ్ అంతా అప్సెట్లో ఉంటుంది. ఏ క్షణంలో ఏం జరుగుతుందో, ఎలా ఉంటుందో అని కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా శారద పూర్ణి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటమ్మా అన్నయ్య ఈ మధ్యన అసలు ఎప్పుడూ కూడా ఆఫీసు ఇల్లు ఆఫీసు ఇల్లు అని చెప్పేసి ఉండేవాడు. పార్టీలకు వెళ్ళే పరిస్థితే ఉండేది కాదు. అలాంటిది మొదటిసారి బర్త్డే పార్టీకి వెళ్తున్నానని టిప్పు టాప్గా రెడీ అయి వెళ్ళాడు. నిజంగా ఎవరిదమ్మా బర్త్డే అని చెప్పి అనే లోపల, ఎవరిదమ్మా ఇంకెవరిది, ఆ అపూర్వ కూతురు నక్షత్రదే, నీకు తెలీదా అని చెప్పేసి అంటుంది శారద. అదేంటమ్మా నక్షత్ర బర్త్డేకి అన్నయ్య వెళ్ళటం ఏంటి, విచిత్రంగా ఉందే అనగానే నాకు అలాగే అనిపించింది. నక్షత్ర బర్త్డేకి వీడు వెళ్ళటం ఏంటి, అసలు ఆ ఇల్లు అంటే పడదు కదా, అసలు వాళ్ళకి మనకి చాలా దూరంలో ఉన్నాం, అసలు ఆ అమ్మాయి మన అన్నయ్యని ఎందుకమ్మా పార్టీకి పిలుస్తుంది అని చెప్పి పూర్ణి అడుగుతుంది. పిలిచిందే కానీ వాడు ఎప్పుడూ కూడా వెళ్ళడు కదా, చాలాసార్లు పిలిచారు పెళ్ళికి వాటికి, కానీ ఇప్పుడు ఎందుకు వెళ్ళాడు అంటే ఎక్స్పెషల్లీ నేను అనుకోవటం భూమి కోసం వెళ్ళాడా అని చెప్పేసి అంటుంది. అవునమ్మా, నాకు కూడా తట్టలేదు ఈ ఆలోచన. భూమిని కలవడానికి కోసమే అన్నయ్య అక్కడికి వెళ్ళాడు, కానీ అక్కడ ఉన్న వాళ్ళు మామూలు వాళ్ళు కాదు. అన్నయ్య అంటే ఆ అపూర్వకి చాలా కోపంగా ఉంటుంది. కోపంలో ఏం గొడవలు వస్తాయో ఏం అర్థం కావట్లేదమ్మా అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటారు. అన్నయ్యకి ఫోన్ చేసి త్వరగా రమ్మని చెప్పమ్మా, నాకు టెన్షన్గా ఉంది అని చెప్పి అంటుంది శారద. సరే అమ్మా, అన్నయ్యకి ఫోన్ చేసి త్వరగా వచ్చేయి, అమ్మకి బాగాలేదని చెప్తాను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ కూతుర్ని పట్టుకుని నిలదీస్తుంది. ఏంటే ఎందుకు పిలిచావు, ఎందుకు పిలిచావు గగన్ని అని చెప్పేసి అనగానే, గగన్ బావని పిలిచాను, ప్రేమిస్తున్నాను అని చెప్పి అనగానే ఒక్కసారిగా చెంప చెల్లు అనిపించి, ప్రేమిస్తున్నావా, వాణ్ణి ప్రేమిస్తున్నావా అని చెప్పి అడిగినట్టుగా ఊహించుకుంటుంది నక్షత్ర. అమ్మో, ఇప్పుడు కనుక నేను ప్రేమిస్తున్నానని చెప్తే నా చెంపలు రెండు వాయించేస్తుంది, ప్లేటు ఫిరాయించేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉండగా భూమి పక్క నుంచి చూస్తూ ఉంటుంది, ఏం చెప్తుందానని. ఈ లోపల ఎందుకు మమ్మీ అంత కంగారు పడిపోతావేంటి, కూల్గా ఆలోచించు, నేను ప్రేమిస్తున్నాను అన్నాను కానీ అని నీతో చెప్పానా ప్రేమిస్తున్నానని? బావ రౌడీల బారి నుండి నన్ను కాపాడాడు, ఆ తర్వాత నాకు కొన్ని పనులు చేసి పెట్టాడు, అప్పటి నుంచి బావ మీద నాకు చాలా వరకు అభిమానం కలిగింది, అందుకే నేను ఇలా ఉన్నాను అంటే బావ చలవ వల్లనే ఉన్నాను కదా, అందుకే ఈ పుట్టినరోజు వేడుకలు బావ దగ్గర ఉన్నట్టు చేపించుకోవాలని ఫోన్ చేసి రమ్మన్నాను అనగానే, అవునే నువ్వు రమ్మంటావు బాగానే ఉంది, అది మీ నాన్నకు తెలిస్తే చంపి పాతరేస్తాడు తెలుసా ఆ విషయం నీకు? అది తెలుసు మమ్మీ, కానీ డాడీ దగ్గర నువ్వే అడ్డం పడాలి, నువ్వే ఏదో రకంగా మేనేజ్ చేస్తావని నాకు తెలుసు మమ్మీ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది నక్షత్ర. ఇంకా భూమి అంటుంది, అమ్మో నువ్వు మామూలు దానివి కాదే, మీ అమ్మ దగ్గర ఎలా కవర్ చేసావో అలా కవర్ చేసావు, కానీ ఎన్నాళ్ళు కవర్ చేస్తావు, తర్వాత తర్వాత అయినా బయటపడిపోతుంది కదా, అప్పుడు అపూర్వ నిన్ను బతకనివ్వదు అని చెప్పేసి అనుకుని భూమి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా శరత్చంద్ర గెస్ట్లందరినీ కూడా ఇన్వైట్ చేస్తూ ఉంటాడు. అప్పుడు ఆఫీస్ నుంచి ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఇంకా ఫోన్ కాల్ మాట్లాడుతూ ఉండగా ఆఫీస్లో ఏదో గొడవ అవుతుంది. ఆ గొడవకి ఎంత చెప్పినా కూడా వినిపించుకోకుండా ఉంటే హలో హలో అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు. సిగ్నల్స్ పనిచేయకపోయేసరికి లోపలికి వెళ్తే సిగ్నల్స్ వస్తాయని ఇంట్లోపలికి రావాలని వస్తూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో మరి పిన్ని ఇటువైపు అపూర్వ నక్షత్ర చేసిన పనికి రూమ్లోకి వెళ్ళి, ఏం జరుగుతుంది అమ్మాయి, నాకేం అర్థం కావట్లేదు మీ అమ్మాయి చేసిన పనికి అని చెప్పేసి అంటుంది అపూర్వ. అవును పిన్ని, నాకు కూడా ఏం అర్థం కావట్లేదు, అది అసలు ఈ గగన్ ఎందుకు పిలిచిందో కూడా తల జుట్టు పీక్కుంటున్నాను అని చెప్పేసి అనగానే, ఇంకా నాకైతే ఒక టెన్షన్ మొదలైపోయింది అమ్మాయి, నీ మెడలో దండ పడుతుందా, మీ అమ్మాయి మెడలో దండ పడుతుందా, చావుడప్పు మోగబోతుందా అని చెప్పి చాలా టెన్షన్గా ఉంది. పిన్ని, ఎలాంటి సమయంలో ఏం మాటలు మాట్లాడుతున్నావు, నక్షత్ర పుట్టినరోజు సమయం రోజున చావుడప్పు అంటావేంటి? బుద్ధుందా నీకేమన్నా? అవునమ్మాయి, నీకు అలాగే ఉంటుంది, నాకు మాత్రం ముళ్ళకంప మీద కూర్చున్నట్టుంది. ఏమో ఏ సమయాన మీ ఆయన పుట్టినరోజుకి ఎందుకు పిలిచారని ఆ గన్ను పట్టుకుని వచ్చి నిన్ను కన్నందుకు, నిన్ను అలా పిలిచినందుకు కూతుర్ని ఎక్కడ షూట్ చేసేస్తాడనని నాకు పై ప్రాణాలు పైనే పోతున్నాయి అమ్మాయి, ఆ టెన్షన్ భరించలేకపోతున్నాను అని చెప్పి అనగానే, నిజమే పిన్ని నువ్వు అన్నది, నేను కంగారులో గుర్తించలేకపోయాను. బావ ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తాడో తెలీదు. ఇప్పుడు ఏం చేయాలి పిన్ని? ఏదైనా కొంచెం ఉంటే సలహా చెప్పు పిన్ని అనగానే, బాగానే ఉందమ్మా, 1000 గొడ్లు తిన్న ఆంబోతుకి ఒక్క చీమకాటికి దోమకాటికి చచ్చింది అన్నట్టు నన్ను అడుగుతున్నావా చచ్చుపుచ్చు సలహాలు? నాకేం తెలుసు, నాకు అవన్నీ తెలిస్తే ఎప్పుడో పెళ్ళైపోయి ముగ్గురు బిడ్డలకు తల్లినైపోయి ఆరుగురు మనవలకి నేను మామనైపోయేదాన్ని. ఆ తెలివితేటలకే కదా ఇంకా పెళ్ళి కాలేదు. పిన్ని నీ పెళ్ళి తగలయ్యా, పద్దాక పెళ్ళి పెళ్ళి అంటావేంటి? ఈ పక్కన టెన్షన్తో చచ్చిపోతుంటే ఏదైనా సలహా చెప్పు పిన్ని అంటే నువ్వు వచ్చి ఇలా మాట్లాడుతున్నావేంటి పిన్ని? సలహాలు సంప్రదింపులు నీకు ఒకరు చెప్పాలమ్మా. నువ్వు నీ కూతురు నీతో గగన్ మీద అభిమానంతో పిలిచానని చెప్పింది, అది నువ్వు నమ్మేశావు. నేను మాత్రం నమ్మటం లేదు తెలుసా అపూర్వ. అదేంటి పిన్ని, అదంత నమ్మకంగా చెప్పింది కదా, అలా చెప్పకపోతే ప్రేమిస్తున్నానని చెప్తే నువ్వు ఊరుకుంటావా అమ్మాయి? అందుకనే ప్లేట్ ఫిరాయించేసింది. కానీ మీ అమ్మాయి మనసులో ఆ గగన్ గాడు ఉన్నాడని పూర్తిగా నాకు అర్థమవుతుంది అని చెప్పి అనగానే, మరి ఇప్పుడు గగన్ విషయంలో నేనేం చేయగలను? ఏం చేస్తే వాడిని చేయగలను? కాదు పిన్ని, నువ్వు అనుకున్నట్టు అదేం ప్రేమించట్లేదు, అభిమానిస్తుంది. అభిమానమే ఉంటుందమ్మా, తర్వాత ప్రేమగా మారుతుంది. నువ్వు మాత్రం తక్కువ చేసావా? శోభాచంద్రని చంపేసి నీ బావ మీద ఉన్న అభిమానంతో ప్రేమలోకి కూరుకుపోయి ఆయన పొందాలని మీ అక్కనే చంపేశావు అని చెప్పి అనగానే అప్పుడే లోపలికి అడుగు పెడతాడు శరత్చంద్ర. ఇంకా ఆ మాట వినేసిన తర్వాత శరత్చంద్రకి ఒక్కసారిగా కోపం వస్తుంది. ఏంటి అత్తయ్య గారు ఏం మాట్లాడుతున్నారు? మీరు చెప్తున్నది నిజమా? మీరు అంటున్నది నిజమా? ఇలా జరిగిందా అని చెప్పి గట్టి గట్టిగా అడుగుతూ ఉంటాడు. అది అల్లుడు గారు, అలా జరిగిందా అంటే అలాగే జరిగింది, కానీ పాపంలో నాకు ఎటువంటి స్థానం, నాకేం భాగం లేదు అల్లుడు గారు. లేదు, మిమ్మల్ని ఇద్దరిని కాల్ చేస్తాను, షూట్ చేస్తాను అని చెప్పేసి అంటుంటే, నన్నెందుకు అల్లుడు గారు, నాకేం భాగస్వామ్యం ఉంది? చేస్తే గీస్తే నీ కూతురు నీ భార్య చేసింది, దాన్ని షూట్ చేసుకో అని చెప్పేసి బెదిరిపోతూ ఉంటుంది. ఇంకా అపూర్వకి ఏం చేయాలో అర్థం కాదు. అన్నీ అనుకోకుండా ఏదైతే ఇప్పటి వరకు జరగకూడదు అనుకుంటుందో, బావ నోటితో వినకూడదు అనుకుంటుందో అదే మాట బావ వినేశాడు. బావ నన్ను జీవితంలో నమ్మడు. ఎంత పని చేసావు పిన్ని, నేను తీసుకొచ్చి నా పక్కన పెట్టుకున్నందుకు నా జీవితంలో నిప్పులు పడతాయని ఇప్పుడు నాకు అర్థమైంది. బావ నన్ను ఇంకొక నిమిషం కూడా ఇక్కడ ఉంచడు, షూట్ చేసి పారేస్తాడు. ఏం చేయలేము.
కానీ ఇంకా ఏం చేస్తాము, ఏం జరుగుతుందని చెప్పి ఉత్కంఠతో చూస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే చెవిలో నుంచి బ్లూటూత్ తీసేసి శరత్చంద్ర, ఏంటి అత్తయ్య గారు అంత కంగారు పడిపోతున్నారేంటి అనగానే, మీరు మమ్మల్ని చంపేస్తామన్నారు కదా, నేను మిమ్మల్ని ఎందుకు అంటాను, అయినా మిమ్మల్ని ఎందుకు చంపాల్సిన తప్పు మీరేం చేశారు? ఆఫీస్లో చిన్న గొడవ జరుగుతుంది, వాళ్ళు నా మాట వినటం లేదు, నేను వచ్చానంటే చంపేస్తాను అన్నాను, అది మీకు అలా అర్థమైందా అని చెప్పేసి అంటాడు. ఏంటి అపూర్వ, నువ్వైనా సరే పార్టీ పెట్టుకుని మీ పిన్నితో ముచ్చట్లేంటి ఇక్కడ ఈ సమయంలో, అక్కడికి రండి. అయినా నువ్వు కూడా టెన్షన్ పడుతున్నావేంటి అంటే, బావా మినిస్టర్ గారిని వీళ్ళందరినీ పిలిచాం కదా బావా, వాళ్ళందరూ వస్తే ఎలా రిసీవ్ చేసుకుంటామో ఏంటో అని కొంచెం టెన్షన్గా ఉంది. అవును అపూర్వ, మినిస్టర్ అంటే గుర్తొచ్చింది, ఆయనకి ఇంకోసారి గుర్తు చేసావా రమ్మని చెప్పి ఫోన్ చేసి త్వరగా బయలుదేరమని చెప్పు, నేను వెళ్ళి బయట అవుట్ సైడ్ అన్ని ఏర్పాట్లన్నీ చూస్తూ ఉంటాను అని చెప్పేసి బయటకు వెళ్ళిపోతాడు. ఇంకా గగన్ మంచి గిఫ్ట్ ఒకటి కొనుక్కుని కారులో నుంచి కిందకి దిగుతాడు. ఎలాగైనా సరే గిఫ్ట్ని భూమి చేతిలో పెట్టాలి, భూమికి ఇచ్చి తను సర్ప్రైజ్ చేసి భూమిని ఎలాగైనా సరే I love you చెప్పించుకోవాలి అని చెప్పేసి శతవిధాలా ప్రయత్నిస్తుంటాడు గగన్. ఇంకా అదే పనిగా రెడీ అయిపోయి కారులో నుంచి కిందకి దిగి లోపలికి వస్తాడు. లోపలికి రాగానే చాలా సాదరంగా శరత్చంద్ర ఆహ్వానిస్తాడు. ఇంకా శరత్చంద్ర సాదరంగా అలా అనేసరికి గగన్ తల వంచి దండం పెట్టి ప్రతి నమస్కారం చేసి వెంటనే హగ్ చేసుకుంటాడు. ఇంకా వీళ్ళిద్దరు అలా హగ్ చేసుకోవడం అప్పుడే వచ్చిన అపూర్వ ఇంకా పిన్ని ఇద్దరు చూసి షాక్ అయిపోతారు. అదేంటి పిన్ని, వీడిని నేను ఒంటరిగా వస్తుంటే వీడిని గెంటేయమని చెప్పి చెప్దామనుకునే లోపల బావ దగ్గరికి వెళ్ళి బావని హగ్ చేసుకుని చాలా సంతోషంతో మాట్లాడుతున్నట్టున్నాడు, బావ కూడా ఎటువంటి కోపం చూపించట్లేదు, ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి ఆశ్చర్యపోతుంది. ఇంకా అసలు వాడిని గుండెల మీద తన్ని బయటకి ఇచ్చేయమని చెప్పి చెప్దామనుకుంటే బావ ఏంటి వాడిని లోపలికి పిలిచారు అని చెప్పేసి అనుకునే లోపల, ఏంటమ్మాయి కళ్ళు బైర్లు కమ్మినియా నువ్వు? అవునులే, తప్పుల మీద తప్పులు చేస్తుంటే ఎవరికన్నా మైండ్ ఎందుకు ఉంటుంది, మైండ్ ఇలాగే పోతూ ఉంటుంది. ఏంటపూర్వ ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా, ఇప్పుడు నీకేమైంది, ఒకసారి అతన్ని చూడు, గగన్ కాదు అని చెప్పేసి అంటుంది. ఏంటి పిన్ని మీరు చెప్పేది, గగన్ గాడు కాదా? అవును, ఒకసారి కళ్ళు పెద్దవి చేసుకుని చూడు, కళ్ళు తెరిచి చూడు అని చెప్పేసి అంటుంది. కళ్ళు తెరిచి చూసేసరికి గగన్ కాదు, వాళ్ళ ఊర్లో ఉన్న సర్పంచ్ గారి అబ్బాయి అనమాట. సేమ్ కొంచెం గగన్ లాగే ఉంటాడు. ఇంకా అతన్ని ఎలా ఉన్నావు, ఏంటి, ఏం చదువుకుంటున్నావు, చదువు అయిపోయిందా, ఏం జాబ్ చేస్తున్నావు అని చెప్పి శరత్చంద్ర గారు అడుగుతూ ఉంటారు. ఇంకా అతను అన్ని వాటికి సమాధానాలు చెప్తూ చాలా భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు, మీరు ఇలా చేయడం నాకు చాలా గర్వంగా ఉంది, మన ఊరికి మినిస్టర్ గారు కూడా వస్తున్నారు కదా, అది మీ కారణంగా, శరత్చంద్ర గారు నన్ను ఆశీర్వదించండి అని చెప్పి చాలా గౌరవంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా అపూర్వ అవునా, ఎవరిని చూసినా వీడిని చూసినట్టు అనిపిస్తుంది ఏంటి, అమ్మో ఈ పాట అయ్యే లోపల ఎవరితో తిట్లు తింటానో నాకే అర్థం కావట్లేదు అని చెప్పేసి కంగారు కంగారుగా అక్కడికి తిరుగుతూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో గగన్ ఎలాగైనా సరే రావాలని ఆ గిఫ్ట్ని తీసుకుని వచ్చిన తర్వాత గుమ్మం దగ్గర దిగుతాడు. దిగేసరికి భూమి మాత్రం చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాదు. ఆ సమయంలో ఇందు కుటుంబం అంతా పార్టీకి వస్తారు. ఇంకా ఇందు వాళ్ళ కుటుంబం రాగానే వంశీ నాలుగు అడుగులు ముందుకేసుకుని బయటికి లోపలికి రాగానే ఇంకా వంశీని చూడంగానే అపూర్వ గగన్ లాగా కనిపిస్తూ ఉంటాడు. వీడే గగన్ గాడే, వీడిని లోపలికి రానివ్వకూడదు, బావని వెంటనే పిలిస్తే వీడిని షూట్ చేస్తే పీడ విరగడైపోతుంది అని చెప్పేసి గబగబా వచ్చి ఇంకా వెంటనే వాళ్ళ దగ్గరకు వచ్చిన తర్వాత అపూర్వ దగ్గర దూరం నుంచి చూస్తూ ఉంటుంది. వంశీ ముందు నుంచి నడుస్తూ ఉంటాడు, వెనకాల ఇందు, సౌందర్య వాళ్ళ ఆయన ముగ్గురు వస్తూ ఉంటారు. ఇంకా వంశీని చూసి గగన్ అని చెప్పి ఫీల్ అయిపోయి బీపీ పెంచుకుని ఒక్కసారిగా ముందుకు వస్తుంది. ఇక వెంటనే వంశీ రాగానే ఏంటత్తయ్య ఏంటి అలా చూస్తున్నారు అని చెప్పేసి అడుగుతాడు. ఏంట్రా చూసేది, అయినా నిన్ను నేను పిలిచానా, నా కూతురు పిలిచిందని అబద్ధం చెప్పుకుంటూ వచ్చావు. లేదు అత్తయ్య గారు పిలిచారు కదా అందుకే వచ్చాను అని చెప్పానంగానే అత్తయ్య గారు పిలిచారా, ఎవరా అత్తయ్య గారు అనగానే గుర్తుకొస్తుంది. మరి ఇంకా రాగానే అపూర్వ వంశీ కాలర్ పట్టుకుని మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు, వెళ్ళకపోతే నిన్ను చంపేస్తాను అని చెప్పి అనగానే వదలండి అత్తయ్య గారు, నన్ను పిలిచింది మా అత్తయ్య గారే, లేకపోతే నేను ఎందుకు వస్తాను అని ఇంత అవమానం ఏంటి అని చెప్పి అనే లోపల అక్కడ ఉన్న సర్వెంటు గబగబా పరిగెత్తుకొచ్చి అపూర్వ అసలు నువ్వు చేస్తున్న పని ఏంటో చూడు, కాలర్ ఎవరు కాలర్ పట్టుకున్నావో చూడు, వంశీ కాలర్ పట్టుకున్నావు అనగానే వెంటనే మొహం చిన్నబోతుంది వంశీది. ఇంకా ఇందు సౌందర్యది కూడా మొహం వాలిపోతుంది. ఇంత పెద్ద ఫంక్షన్లో అందరూ చూస్తుండగా అపూర్వ తన కొడుకు కాలర్ పట్టుకొని అలా నిలదీయడం వాళ్ళ మామగారికి కూడా ఏమాత్రం నచ్చదు. కానీ ఏం చేస్తాం, పెళ్ళి పీటల మీద ఆగిపోయిన పెళ్ళి ఏదో రకంగా పెళ్లి జరిగింది. ఇప్పుడు తన చెల్లెల పుట్టినరోజు ఫంక్షన్లో గొడవలు అవసరమా అనుకుంటూ అలా చూస్తూ ఉంటాడు. ఇంకా పక్కనే ఉన్న స్వామికి దండం పెట్టుకుని ఏదో రకంగా నా కొడుకుకి తనకి పెళ్ళి అవ్వాలని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ తల కొట్టుకుంటుంది. ఛా, ఎంత పని చేశాను, ఫంక్షన్కి వచ్చిన వంశీని కాలర్ పట్టుకుని వాడి నానా మాటలు అన్నాను, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, పెళ్ళికొడుకు తరఫుగా వచ్చిన వాళ్ళందరికీ సారీ చెప్పడమే తరుణోపాయం అని చెప్పేసి గబగబా వస్తుంది.
సౌందర్య చేతులు పట్టుకుంటుంది అపూర్వ. నన్ను క్షమించండి అని చెప్పి అనగానే, ఎందుకమ్మా నేను క్షమించడం, నీకేదో జబ్బు వచ్చిందంట కదా, అదేదో మతిమరుపు జబ్బు, ఆ జబ్బు కారణంగా అప్పటికప్పుడు జరిగేవన్నీ మర్చిపోతున్నావట కదా, నేనే మీకు సింపతి చూపిస్తున్నాము, పాపం ఇలా ఉండేదానివి ఎలా అయిపోయావమ్మా, అయినా అంత పెద్ద రోగం వస్తే చాలా కష్టం అని చెప్పేసి అంటుంటే నాకేం రోగం లేదన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది అపూర్వ. ఊరుకోమ్మా, ఇప్పటికిప్పుడు నా కొడుకు కాలర్ పట్టుకుని అసలు ఎన్నెన్ని మాటలన్నావు, మర్యాదస్తుడు ఎవడు మళ్ళీ మీ ఫంక్షన్లో ఉండడు, అలాంటిది ఫోన్లో నీ మెదడుకి ఏదో అయిందని చెప్పి నా కొడుకుని ఎటు వెళ్లకుండా రమ్మని చెప్పాను, కానీ మీరు పెళ్ళైన వచ్చిన తర్వాత మొదటిసారి ఇంత అవమానం చేస్తారా అని చెప్పేసి అడుగుతారు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి అక్కడ టెన్షన్ పడుతూ ఉంటే వెంటనే మీరా అక్కడికి వస్తుంది. ఏమైంది భూమి, ఎందుకలా కంగారు పడుతున్నావు అని చెప్పి అంటుంది. ఏం లేదా ఆంటీ, ఏమో ఫంక్షన్ అయ్యేంత వరకు నాకు టెన్షన్గానే ఉంటుంది అని చెప్పి అనగానే ఇంకా ఇందుని వాళ్ళని చూస్తుంది మీరా. అమ్మా ఇందు, వంశీ వచ్చేసారా, ఎలా ఉన్నారండి అని పలకరిస్తూ ఉంటుంది. వాళ్ళు సైలెంట్గా ఉంటారు. అయ్యో మిమ్మల్నే పలకరిస్తున్నాను, ఏం మాట్లాడరేంటి అనగానే, ఏం లేదండి, బర్త్డే పార్టీకే కదా వచ్చాము అని చెప్పి అనగానే ఇంకా మీరా రెండు వదిన గారు లోపలికి జ్యూస్ తాగుదురు కానీ అని చెప్పేసి అంటుంది. ఇంకా అన్నిసార్లు పిలిచేసరికి వంశీ, ఇందు అందరూ కూడా హాల్లోకి వెళ్తారు. ఇంకా అప్పుడు మీరా భూమి దగ్గరికి వచ్చి కొంచెం జ్యూస్ చేసి వాళ్ళకి ఇవ్వమని చెప్తుంది. సరే అని చెప్పేసి భూమి టెన్షన్ పడుతూనే ఆరెంజ్ జ్యూస్ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. తన టెన్షన్ దూరం నుంచి చూసిన మరి చెర్రీ, మువ్వ ఎందుకో టెన్షన్ పడుతూ ఉంది, అసలు ఏం జరిగింది అని చెప్పేసి అనుకుని భూమి దగ్గరికి వస్తాడు చెర్రీ. ఏంటి భూమి, ఏమైంది, జ్యూస్ ఎక్కడ పోస్తున్నావో చూసావా, కింద పోస్తున్నావు అనగానే, అవును చెర్రీ మనసేం బాగాలేదు అని చెప్పి అనగానే, ఎందుకు బాగలేదు మువ్వా, నీ మనసులో ఏముందో చెప్తే నేను వింటాను కదా, వినే శక్తి నాకుంది, చెప్పు మువ్వా అని చెప్పి అనగానే, అది ఒకరితో చెప్పుకోలేంది అని చెప్పేసి అంటుంది. చెప్పుకోలేదంటూ ఏమీ ఉండదు మువ్వా, నీ ప్రతి విషయం నాకు చెప్తావు, ఇప్పుడు ఇది కూడా చెప్పు, చెప్పకూడని వాళ్ళందరికీ చెప్తావు కానీ పక్కనే ఉన్న నాకు చెప్పవు అంటే ఏంటి చెర్రీ, నువ్వేం ఆలోచిస్తున్నావు, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు ఒక్క ముక్క కూడా అర్థం కావట్లేదు చెర్రీ అని చెప్పేసి అంటుంది భూమి. అర్థం కాదు, ఎందుకు అర్థమవుతుంది అని చెప్పేసి అనుకుంటూ సరే జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి బయటకు వస్తాడు. ఇంకా భూమి అలా చెర్రీ మాట్లాడినందుకు ఆలోచిస్తూ ఉంటుంది. ఎప్పుడు చెర్రీ ఏదో అర్థం కాకుండా మాట్లాడుతూ ఉంటాడు, వెళ్ళిపోతాడు. అసలు చెర్రీ మనసులో ఏముందో ఏం అర్థం కావట్లేదు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా గగను వచ్చేసినట్టు కిటికీలో నుంచి చూస్తుంది. ఇంకా టెన్షన్ మొదలైపోతుంది భూమికి. అదే సమయంలో ఇంకా అపూర్వ చాలా డిసప్పాయింటెడ్గా ఉంటుంది. అసలు మినిస్టర్ గారు బయలుదేరారో లేదో ఫోన్ చేయి అని చెప్పి శరత్చంద్ర గారు చెప్పంగానే ఇంకా మినిస్టర్ గారికి ఫోన్ చేస్తుంది. బయలుదేరామని చెప్తారు. ఇంకొక 10 నిమిషాల్లో ఫంక్షన్ గ్రాండ్గా ఏర్పాట్లు సెలబ్రేషన్స్ స్టార్ట్ అయిపోతాయి. ఓ పక్కన అంత్యాక్షరి, ఓ పక్కన డ్యాన్స్ ప్రోగ్రామ్స్, మరొక పక్కన డిన్నర్ జరుగుతూ ఉంటుంది. ఇంకా యాంకరింగ్ కింద మాట్లాడటానికి భూమి, చెర్రీలు ఇద్దరు వచ్చి ఆ స్టేజ్ మీద నుంచి మాట్లాడమని చెప్పి చెప్తాడు శరత్చంద్ర. ఇంకా అలా వచ్చి ఒక విధంగా భూమి మాట్లాడుతూ ఉన్న తన చూపంతా కూడా బయట సైడే ఉంటుంది. ఏ టైంలో గగన్ వస్తారా, ఏం జరుగుతుందా అని చెప్పేసి చూస్తూ ఉంటుంది. ఇంకా ఫంక్షన్లో మినిస్టర్ గారు రావడంతో అపూర్వ, శరత్చంద్ర వెళ్ళి గ్రాండ్గా ఇన్వైట్ చేస్తారు. ఆ జన సంచారంలో మరి గగన్ కూడా కలిసిపోయి లోపలికి వచ్చేస్తాడు. ఆ టైంలో గగన్ వచ్చాడని చెప్పి ఎవరికీ తెలీదు. కానీ భూమి మాత్రం చూస్తుంది. అమ్మ బాబోయ్ వచ్చేశారు అని చెప్పి అనుకుంటుంది. మరి నక్షత్ర కూడా 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటుంది. తన కోసం గగన్ వస్తారు, తనకి కేక్ తినిపిస్తారని చూస్తూ ఉంటుంది. ఇంకా ఆ సమయంలో భూమి వెంటనే గగన్ని చూసి గగన్ తను తెచ్చిన గిఫ్ట్ చేతికిచ్చి మళ్ళీ ఒక రెడ్ ఫ్లవర్ చేతికి ఇచ్చి I love you Bhoomi, I love you అని చెప్పేసి అంటూ ఉంటాడు. నేను చెప్పాను కదా ఇక్కడికి రావద్దని, మీరు ఎందుకు వచ్చారు చెప్పు భూమి, ఇప్పటికన్నా చెప్తే నీ మనసులో ఏముందో I love you చెప్తే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, ఇప్పుడు నువ్వు చెప్పగానే వెళ్ళిపోతాను అని చెప్పి అనగానే మరి నక్షత్రకి కేక్ తినిపించడానికి మరి గగన్ వచ్చాడు కాబట్టి ఇప్పుడు తను ఒక్క అడుగు వెనక్కి వేసినా ఏం జరుగుతుందో తనకు తెలుసు భూమికి. అందుకని ఈ సమయంలో ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అంటే గగన్ గారికి I love you చెప్పాలి, ఇక్కడి నుంచి తప్పించాలి అని చెప్పేసి I to love you అని చెప్పేసి దగ్గరకు వచ్చి చెప్తుంది. అప్పుడు గగన్ ఆనందం హద్దులు ఉండవు. ఇంతకాలం నీ ప్రేమ కోసం ఎదురు చూశాను, నువ్వు I love you చెప్తానని పడిగాపులు కాచాను, పిచ్చోడినయ్యాను. కానీ ఈ రోజు ఒకటి వస్తుందని నీ నోటితో ఈ మాట వింటానని అసలు ఊహించలేదు భూమి. I love you భూమి, ఇంతకంటే నాకేం కావాలి? ఇప్పుడు నువ్వు నన్ను ఇష్టపడుతున్నానని చెప్పావు, ఎన్ని రోజులైనా నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. నా జీవితం నువ్వే తప్ప నేను ఎవరిని ఊహించుకోలేను భూమి అని చెప్పేసి చాలా చాలా మాటలు మాట్లాడతాడు గగన్. ఇంకా భూమి మాత్రం అలా ఏం చెప్పాలో అర్థం కాక తను చెప్పి గగన్ ఇక్కడి నుంచి పంపించాలని అలా భయంతోనే చెప్పేస్తుంది. తనకి కూడా గగన్ అంటే ఇష్టం, కానీ ఇది సమయం కాదు, నాన్నగారు ఏ టైంలో ఎలా రియాక్ట్ అవుతారో అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా అదే సమయంలో మినిస్టర్ గారు రావడంతో శరత్చంద్ర గారు చూసి ఇంత బాగా ఏర్పాట్లు చేశారు, ఇప్పుడు రోజుల్లో ఒక అమ్మాయికి ఇంత గ్రాండ్గా పెళ్ళిళ్ళు చేస్తున్నారు కానీ పుట్టినరోజులు చాలా అరుదుగా చేస్తున్నారు, you are so lucky అని చెప్పేసి అబ్బో ఇంకా నక్షత్రని మినిస్టర్ గారు అలా మాట్లాడుతూ ఉంటే అందరూ స్టేజ్ మీదకి రమ్మని చెప్పేసి శరత్చంద్ర గారు చెప్తారు. ఇంకా అందరూ రావడంతో అక్కడ పార్టీ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకా జంటలు జంటలుగా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేయమని చెప్పి చెప్పటంతో మరి చెర్రీ ఎలాగైనా భూమితో డ్యాన్స్ చేయాలని చెప్పేసి అనుకుంటాడు. కానీ భూమి మాత్రం గగన్తోనే డ్యాన్స్ చేయాలని చెప్పేసి అనుకుంటుంది. ఇది ఇలా ఉండగా మరి చెర్రీ వెంటనే ఒక పాట రాగానే నక్షత్రని చేయి పట్టుకుని డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసే విధంగా తన్ని అనంగానే వాళ్ళిద్దరూ ఇంకా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అందరికీ నచ్చుతుంది, క్లాప్స్ కొడతారు. అప్పుడు అనిపిస్తుంది శరత్చంద్రకి ఎలాగైనా సరే శరత్చంద్ర గారికి నక్షత్రకి ఇప్పటి వరకు నక్షత్ర చిన్నపిల్ల, కానీ తనకు కూడా పెళ్లి వయసు వచ్చిందని తెలిసింది. చెర్రీతో వేసే ప్రతి డ్యాన్స్ స్టెప్లో కూడా చాలా ముగ్ధ మనోహరంగా వేసింది. ఎక్కడో పెళ్లి కొడుకులను వెతకడం ఎందుకు, ఇంతకు ముందే నక్షత్రకి ఒక ఆప్షన్ ఇచ్చాము, చెర్రీతో తను పెళ్లి చేస్తామునని. ఇప్పుడు కూడా వాళ్ళిద్దరి మధ్య బంధం చూస్తుంటే ఒకరికొకరు ఇష్టపడుతున్నట్టుగా అనిపిస్తుంది. త్వరలోనే చెర్రీకి నక్షత్రకి పెళ్లి జరిపించాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు మరి శరత్చంద్ర. ఇంకా ఇదిలా ఉండగా భూమి అలా గగన్ విషయంలో I love you చెప్పిన తర్వాత వెళ్ళిపోమని చెప్పి కంగారు పెడుతూ ఉంటుంది. వెళ్ళిపోను, ఇక్కడే ఉంటాను, నువ్వు చెప్పినా నేను వెళ్ళను, తదేకంగా నిన్నే చూడాల్సి వస్తుంది, చూడాలి అనుకుంటున్నాను, చాలా బాగున్నావు భూమి అని చెప్పేసి అంటాడు. చాలా చాలా thanks అని చెప్పేసి అంటుంది. ఇలా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అదే సమయంలో అపూర్వ భూమిని వెతుకుతూ ఉంటుంది. ఓ పక్కన గగన్ ఎక్కడున్నాడని చెప్పి వెతుక్కుంటూ మొత్తం ఫంక్షన్లో నుంచి బయటకు వచ్చేసి అన్ని చోట్ల వెతుకుతూ ఉంటుంది. ఈ గగన్ గాడు వచ్చే ఉంటాడు, నా కూతురికి కేక్ తినిపిస్తాడు అన్నాడు. నిజంగా పిన్నేమో ప్రేమ అంటుంది, వాడితో ప్రేమ నాకు అస్సలు ఇష్టం లేదు అని చెప్పేసి వెతుకుతూ ఉంటుంది. ఈ లోపల గగన్కి పూర్ణి ఫోన్ చేస్తుంది. హలో అన్నయ్య, ఎక్కడున్నావురా? చాలాసేపు నుంచి ఫోన్ చేస్తున్నాను, లిఫ్ట్ చేయడమే లేదు, ఎక్కడున్నావు అనగానే చెప్పాను కదా పూర్ణి పార్టీకి వస్తానని చెప్పి, కానీ అమ్మకి బాగా జ్వరంగా ఉందన్నయ్య, అక్కడి నుంచి త్వరగా వస్తే మెడిసిన్స్ తీసుకొస్తామని ఫోన్ చేశాను అని చెప్పి అనగానే, అవునా అమ్మకు ఫీవరా, వచ్చేస్తున్నా అని చెప్పేసి వెంటనే బయలుదేరుతూ ఉంటే భూమి దగ్గరకు వచ్చి ఆంటీకి ఏమైంది అని చెప్పి అంటుంది. ఆంటీకి ఏం కాలేదు, జస్ట్ లైట్ ఫీవర్ అట, వెళ్తున్నాను అని చెప్పి అనగానే త్వరగా వెళ్ళండి, నేను కూడా రమ్మంటారా అనగానే, నువ్వా, ఎందుకు ఈ పార్టీలో ఇప్పుడు నువ్వు లేకపోతే శరత్చంద్ర గారికి అనుమానం వచ్చేస్తుంది అని చెప్పేసి అనుకుంటూ గగన్ దిగిపోతూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా శారద కంగారు పడిపోతూ ఉంటుంది. ఫంక్షన్లకు వెళ్ళాడు, ఫంక్షన్లో ఏమవుతుందో ఏంటో అని చెప్పి అనుకుంటూ ఉండగా భూమి మాత్రం రిలాక్స్డ్ అయిపోతుంది. గగన్ ఎప్పుడైతే అక్కడి నుంచి వెళ్ళారో ఇంకా నక్షత్ర దగ్గరికి వస్తుంది. ఏంటి ఏదో ఎక్స్పెక్ట్ చేసుకుంటున్నట్టున్నావు, గగన్ గారు వస్తారు కేక్ తినిపిస్తారనుకుంటున్నావా, ఆ ఛాన్స్ నీకు దక్కదులే, ఎప్పుడూ నాకు తినిపించేశారుగా అని చెప్పి సెటైర్ వేస్తుంది. నువ్వు అని చెప్పేసి కోపగించుకుంటుంది నక్షత్ర. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.